హలో అండి అందరికీ, welcome to my channel SriDhana vlogs. మాకైతే కార్తీక పౌర్ణమి నోములు ఉన్నాయన్నమాట. ఇంకా నోములుంటే పని ఎంత ఉంటుందో చెప్పనవసరం లేదు, నోములున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో ఇంకా సామాన్లు అయితే, పూజా సామాన్లు అయితే ఇంకా క్లీన్ చేద్దామని చెప్పేసి అన్నీ బయట పెట్టుకున్నాను. ఇంకా పౌర్ణమికి ముందు రోజే ఇంకా నేను క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆ మరుసటి రోజున స్టార్ట్ చేస్తే అసలు వర్క్స్ అవ్వవు, అందుకని చెప్పేసి ముందు రోజే ఇంకా అన్నీ నాకు కావాల్సినవి అన్నీ కూడా నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ వీడియోలో నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే భగీరథుని తపస్సు గురించి అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది అంటే ఇంకా మన ఇల్లే దేవాలయంలో ఉండాలని చెప్పేసి మనం ఇంకా హడావిడిగా మన చేతులతో మంచిగా పనులు చేయడాలు, వంటలు చేయడాలు, సర్దడాలు మాత్రమే కాదు, అవి పూజలో భాగమైపోతాయి. మనం దేవుని పూజ సామాన్లు క్లీన్ చేస్తుంటే అది కేవలం పనే అనుకుంటాం కదా, కానీ అది ఒక ఆచరణ. పసుపు, కుంకుమ, హారతి ఇవన్నీ మనకు చెప్పేది ఒకటే, శుభ్రత ఉన్న చోటే శుభం ఉంటుంది అని. అలాగే మనం ఉదయం లేవగానే ముగ్గులు వేస్తాం గుమ్మం ముందు. ఏంటి, లక్ష్మీ కళ ఉండాలి, మన గుమ్మాలు నీట్గా ఉండాలి. మామూలుగా ఫెస్టివల్ అప్పుడే కాదు, మామూలు టైంలో కూడా రోజు చేసే పనే కదా, కానీ ఫెస్టివల్ అప్పుడు ఇంకా కొంచెం డిఫరెంట్గా వేద్దామని చెప్పేసి వేస్తాం. కానీ నాకు డిఫరెంట్గా ఏం రావు, నాకు వచ్చిన ముగ్గులే నేను వేసేసాను అనమాట. తెల్లని పిండితో ముగ్గు వేసే ప్రతి గీత మన జీవితంలో కొత్త ప్రారంభం అనేది నేను నమ్ముతాను. ఇంకా ఈ గుమ్మాలకి ముగ్గులు బొట్లు అయితే ఇంకా మా సిస్టర్ అయితే పెట్టింది. ఇంకా అక్కే వంటలన్నీ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఈవినింగ్ భోజనాలు ఉంటాయి కదా, సో అట్లన్నిటికీ కూడా సింపుల్ సింపుల్గా ఇంకా కానిచ్చేసాము. అలాగే ఇంటికి తోరణాలు కడతాం కదా, తోరణాలు అంటే స్వాగతం, ఎవరైనా వచ్చినా నవ్వుతో సంతోషంతో రండి అని. తోరణం అనేది ఆకు కాదు, ఆహ్వానం అనేది నేను అంటాను. మాకైతే కొంచెం కూడా తీరిక లేదు, ఎందుకంటే ముందు రోజు పౌర్ణమి ముందు రోజు నుంచే కొన్ని కొన్ని పనులు స్టార్ట్ చేసేసుకున్నాం. ఎందుకంటే పౌర్ణమి ఎప్పుడు నైట్ వరకు ఉండి ఆ తెల్లవారితే, సో అర్ధరాత్రి వెళ్ళేటప్పుడు అనుకోండి మనం అంత హడావిడి చేసుకోం. ఎందుకంటే ఈసారి పౌర్ణమి సిక్స్ ఫార్టీ ఎయిట్కి వెళ్ళిపోతుంది అన్నారు. సో పౌర్ణమి లోపు సెవెన్ లోపే పూజ చేసేసుకుని చంద్రుని దర్శనం తీసుకుని భోజనం చేయాలన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఎప్పటికవుతాయో ఎప్పటికవుతాయో అని చెప్పేసి టెన్షన్తో చేసామన్నమాట. అన్నీ కూడా అన్నీ కూడా టైంకి అయిపోయాయి. మనసు మాత్రం సంతృప్తిగా అనిపించింది. ఇంకా సో మన ఇళ్ళలో ఇలా శుభ్రత పవిత్రతని నిలుపుకుంటాం కదా. అలాగే గంగా ప్రపంచానికి పవిత్రతని కలిగిస్తుంది. గంగా నీరు కేవలం శరీరాన్ని శుభ్రపరచడమే కాదు, మన కర్మను మన ఆత్మను శుద్ధి చేస్తుంది అని చెప్పేసి మనందరం నమ్ముతాం కదా. అలాగే భగీరథుని తపస్సు అనేది మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను గంగా అవతరణం, భగీరథుని తపస్సు.
పురాణాల్లో చెప్పబడిన ప్రతి కథ మనకు ఒక అంతరార్థం చెబుతుంది. దేవతల గురించి చెప్పినా వాటి లోతులో మనుషుల ఆత్మ ప్రయాణం దాగి ఉంటుంది. ఆ ఆత్మ ప్రయాణం దాగి ఉన్న కథే భగీరథుని తపస్సు, గంగా అవతరణ అనే మహత్తర ఘట్టం. ఒకప్పుడు సగరరాజుకు వేల మంది కుమారులు ఉండేవారు. వారు తమ వికృత చేష్టలతో, గర్వంతో కపిల మహర్షి యజ్ఞాన్ని అడ్డుకున్నారట. అప్పుడు ఆ మహర్షి కోపంతో వాళ్ళని భస్మం చేశారు. వాళ్ళ ఆత్మలు భూమిలోనే చిక్కుకుపోవాలి అని చెప్పేసి విముక్తి లేని స్థితిలో వాళ్ళ ఆత్మల్ని ఉంచేశారనమాట. తరతరాల తరువాత భగీరథుడు పుట్టాడు. అతని హృదయంలో ఒకటే ఆలోచన, నా పూర్వీకుల ఆత్మకు శాంతి తీసుకురావాలి అని చెప్పేసి అందుకోసం రాజ్యాన్ని వదిలి అడవుల్లోకి వెళ్ళి వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఎండలో కాలిపోయిన, వర్షంలో తడిచిన అతని నిశ్చయ బుద్ధి ఒక్క క్షణం కూడా కదల్లేదు. తన మనస్సులోని జ్వాలలతో బ్రహ్మను ప్రసన్నం చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, నీ సంకల్పం పవిత్రమైనది, కానీ గంగాశక్తి భూమి తట్టుకోలేదు అని చెప్పాడు బ్రహ్మదేవుడు. నీకు సాధ్యం కావాలంటే శివుణ్ణి ప్రసన్నం చేయాలి అని బ్రహ్మదేవుడు అంటాడు. అప్పుడు భగీరథుడు అలాగే బ్రహ్మ అని చెప్పేసి మరోసారి తపస్సు ప్రారంభిస్తాడు. అది కేవలం తపస్సు కాదు, ఆత్మ నివేదనం. శివుడు ప్రత్యక్షమై చాలా సంతోషించి అంటాడు, నీ కోరిక ధర్మమైనది, గంగను నా జటలో ధరించి భూమికి అందజేస్తాను అంటాడు పరమాత్ముడు. ఆ తరువాత గంగ ఆకాశం నుండి గర్జిస్తూ పడింది. ఆమె ప్రవాహం భూమిని ధ్వంసం చేసేంత బలంగా ఉంది. శివుడు తన జటలో ఆమెను బంధించాడు. అది కేవలం శివుని శక్తి కానీ ప్రకృతిపై నియంత్రణ, మనస్సుపై నియంత్రణకు చిహ్నమన్నమాట. తర్వాత శివుడు సున్నితంగా ఆమెను విడుదల చేశాడు. గంగా భూమిని తాకింది. భగీరథుడు ఆమెను తీసుకుంటూ తన పూర్వీకుల సమాధుల వద్దకు వెళ్ళాడు. గంగ ప్రవహించిన క్షణంలో వాళ్ళ ఆత్మలు విముక్తి పొందాయి. సో ఈ కథ మనకు చెబుతుంది ఏమిటంటే, తపస్సు అంటే కేవలం శరీరాన్ని కష్టపెట్టడం కాదు, మన మనస్సుని ఒక లక్ష్యంపై నిలబెట్టుకోవడం. భగీరథుని చేసిన తపస్సు అనేది మనిషి నిశ్చయ బుద్ధికి ఉన్న పరాకాష్ట. దేవతలు కూడా అడ్డుకున్న తన మనస్సులో నమ్మకాన్ని వదలలేదు. అందుకే ఈ రోజు వరకు ఏ సాధన అయినా చాలా కష్టం అనిపిస్తే దాన్ని భగీరథ ప్రయత్నం అంటారు. ఇది ఒక రాజు కథ కాదు, మనసులోని దృఢ సంకల్పం కథ. కార్తీక పౌర్ణమి హిందువులకు అత్యంత పవిత్రమైన పర్వదినం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు శివకేశవులకు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున చేసే పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు విశేషమైన ప్రాముఖ్యత మరియు పుణ్యఫలాలు ఉన్నాయని పురాణాలు అయితే చెబుతున్నాయి. ఇంకా ఇదండి మేము కార్తీక పౌర్ణమి రోజున చేసుకున్న పూజ.
పూజ చూపిస్తూ మీకైతే భగీరథుని తపస్సు కూడా వివరించాను కదా. అలాగే అలాగే ఈరోజు కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకుంటారు. అలాగే సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటారు. కేదారేశ్వరుని వ్రత అయితే చదువుతాము, వ్రత కథ అయితే చదువుతాము. అలాగే పరమేశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం చేసిన వ్రతమే కేదారేశ్వర స్వామి వ్రతం అని చెప్పేసి అంటారు. సో కేదారేశ్వర వ్రత కథ అయితే అందరికీ తెలుసు. ఈసారి వీడియో పోస్ట్ చేసేటప్పుడు కేదారేశ్వర స్వామి వ్రత కథ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభావితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తర్పణమావి సదాశివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా.